నమస్కారం. ఎందుకు కొన్ని ప్రతిభలు అంటే టాలెంట్స్ మీకు చాలా న్యాచురల్గా వస్తాయి ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు మీరు చేసే ఒక పని ఇతరుల కంటే సహజంగానే బాగా చేయగలుగుతారు అని ఆలోచించారా? దానికి కారణం మీ జన్మజాతక చక్రంలో ఉన్న బలమైన గ్రహమే. వైదిక జ్యోతిష్యంలో ఒక అద్భుతమైన సూత్రం ఉంది. మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉన్నదో ఆ గ్రహమే గత జన్మ నుండి మీరు తెచ్చుకున్న సహజ టాలెంట్ని సూచిస్తుంది. దీన్ని తెలుసుకోవడం చాలా సులభం. ఏ గ్రహం ఉచ్చలో ఉంది, లేక స్వగ్రహంలో ఉంది, లేక మూల త్రికోణంలో ఉందో, లేదా జాతకంలో అత్యధిక షడ్బలాన్ని పొందిందో అదే మీ బలమైన గ్రహం. ప్రతి గ్రహం తన బలంతో మీకు ఏ టాలెంట్ ఇస్తుందో ఇప్పుడు వినండి. Shukra బలంగా ఉంటే సహజంగానే కళాత్మకత, అందము, డిజైన్, సంగీతం, సృజనాత్మకత, this all will flow into your life very easily. కుజుడు బలంగా ఉంటే నాయకత్వం, ధైర్యం, నిర్ణయం తీసుకునే శక్తి, యాక్షన్, ఇవన్నీ సహజంగా రావడం జరుగుతుంది. Budh బలంగా ఉంటే సంబంధాలు, మాట తీరు, కమ్యూనికేషన్ అంటే మాట్లాడడమే మీ వరం. బృహస్పతి బలంగా ఉంటే ఇతరులకు మార్గనిర్దేశం చేయడం, ప్రజలను ప్రేరేపించడం, ఇదే మీ జీవన ధ్యేయం. అయితే ఒక ఏడు రోజుల మోడర్న్ డే పరిహారం చెప్తాను, చేసి చూడండి. మీ జాతకంలో ఏ గ్రహం అత్యంత బలంగా ఉందో గమనించి ఆ గ్రహానికి సంబంధించిన ఒక చిన్న పనిని ప్రతిరోజు చేయండి. ఉదాహరణకు Shukra గనక మీ జన్మ జాతక చక్రంలో బలంగా ఉంటే మ్యూజిక్ వింటూ, లేదా డ్యాన్స్ చేస్తూ, లేదా చిత్రలేఖనం, పెయింటింగ్ ఇలాంటివి కళల్లో పది నిమిషాలు చేస్తూ గడపండి. కుజుడు బలంగా ఉంటే ఎక్సర్సైజ్ చేయండి, జిమ్కు వెళ్ళండి, లేదు ఏరోబిక్, ఎనరోబిక్ ఎక్సర్సైజ్ ఎట్లాంటివైనా చేయండి. Budh బలంగా ఉంటే ఏదన్నా రాయండి లేదా మాట్లాడండి. బృహస్పతి బలంగా ఉన్నవారు ఎవరికైనా మంచి అడ్వైస్ ఇవ్వండి చాలు. మీకు ఆశ్చర్యంగా అనిపిస్తుండొచ్చు, కానీ ఇలా చేస్తే మీలో సహజమైన టాలెంట్ వెంటనే యాక్టివేట్ అవ్వడం ఖాయం. మీ జాతకంలో ఏ గ్రహం బలంగా ఉందో తెలుసా? తెలిస్తే తప్పక కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య సూత్రాల కోసం AstroVeda Creations ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.